నమస్తే గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఈరోజు మీతో ఒక టాపిక్ డిస్కస్ చేయాలనుకుంటున్నాను. మీరు ఏ విధంగా చెప్తారా అని నేను వెయిట్ చేస్తున్నాను. Because మీరు ఇటు ఆధ్యాత్మికంగా చెప్తారు, ప్రజెంట్ జనరేషన్కి తగ్గట్టుగా చెప్తారు. అందులో ఒకవేళ సైన్స్ ఏమైనా దాగుంటే అది కూడా విడమర్చి ఎప్పుడు వివరిస్తూ ఉంటారు కదా. ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ షూట్స్ అని వస్తున్నాయి కదా, దీని గురించి మీరు ఎలా స్పందిస్తారు? నాకు తెలుసుకోవాలని ఉంది గురుగారు.
దాని గురించి స్పందించటం అంటే అమ్మా టైం వేస్ట్. నా జీవితంలో నాకు ఏదైనా సమయం వృధా ఉందంటే దీని గురించి. ఎందువల్ల పందులు పొరులంటే పొరులుతున్నారమ్మా, సిగ్గు శరం ఉండాలి బ్రతుకులకి. మా సమయంలో
గురుగారు
ఐదు రోజులు వివాహాలు జరిగేవి. నాకే చెప్తున్నా వినండి, చెప్తున్నా చెప్తున్నా ఐదు రోజులు వివాహం జరిగింది.
మీ సమయం వేరు కదా గురుగారు, ఈ టూ థౌజండ్ జన
ఆ తర్వాత రెండున్నర రోజులకు వచ్చింది, ఆ తర్వాత ఒక రోజుకి వచ్చింది. ఇప్పుడు వివాహానికన్నా ముందే ప్రీ వెడ్డింగ్స్ అని చెప్పి మొన్న కూడా ఒక వీడియో చూసా, అంతకుముందు ఒక వీడియో చూసా, బురదలో పొరలారు. ఆ వీడియోస్ దగ్గర తీసుకెళ్ళి అలా తీసుకెళ్ళి తీసుకురావడం, బురదలో పొరలడం. వాళ్ళకి ఇంకా ఏ పరిస్థితుల్లో కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఉండేటువంటి అభిప్రాయం ఎందుకు ఉంటుందమ్మా? ఉండదు. ఎందువల్ల అంటుంది చెప్పమ్మా? ఋషి ప్రోక్తం ఒకటి చెప్పంటారా? వివాహం అయిన తర్వాత మూడు నిద్రలను చేస్తారు. ఆ మూడు నిద్రలకు మూలం తెలుసా అసలు? తెలీదు. అంటే మూడు నిద్రలంగానే first night, second night, third night అంటాం మనం.
గురుగారు
మనకి నైట్ అనే వస్తుంది. మూడు నిద్రలు అంటే అవుతుంది ఇంగ్లీష్లో నైట్, తెలుగులో మూడు నిద్రలు. ఈ విశ్వావసోత్ర గంధర్వ దండే రాత్రిత్రయం వసహ అని చెప్పి వివాహంలో బొమ్మ ఒకటి ఇస్తారమ్మ, చెక్క బొమ్మ, శేషహోమం చేసేటప్పుడు. ఆ చెక్క బొమ్మని ఆ దంపతులు ఇద్దరూ శయ్యం అంటే మంచం మీద పడుకున్నప్పుడు మధ్యలో పెడతారు దాన్ని. ఒకళ్ళని ఒకళ్ళు స్పృశించకుండా మూడు రాత్రులు పడుకోవడం అమ్మ. అది పడుకుంటే ఆ జన్మాంతము కూడా వాళ్ళకి విడిపోయేటువంటి ఆలోచన రాదు. అది మూడు నిద్రలు అంటే. ఇవాళ అట్లా కాదు, పెళ్ళి ఎప్పుడు జరుగుతుందో తెలియట్లేదు, పెళ్ళికి ముందు అన్నీ జరుగుతున్నాయి. ముహూర్తం అనేటువంటిది బలం లేదు. అన్నిట్లకన్నా చెప్పాలంటే ప్రీ వెడ్డింగ్ అనేటువంటిది తీసుకొచ్చి పెట్టి సనాతనంగా ఉండేటువంటి ధర్మాన్ని సర్వనాశనం భ్రష్టత్వం చెందిస్తున్నారు. ఏం సాధిద్దామని చేస్తున్నారు అర్థం కావట్లా. రాబోయే తరానికి వీళ్ళు ఏం చూపిస్తున్నారు అర్థం ఏమర్థం అర్థం కావట్లా. అంటే ఏంటంటే మాకు పెళ్లితో సంబంధం లేదు. నిన్న చూసా ఒక వీడియో,
గురుగారు
ఒంటి నిండా పూలు పోసుకొని ఒకళ్ళు నోట్లో ఒకళ్ళు నోరు పెట్టుకొని వాళ్ళ వీడియో కెమెరా ఇట్లా దగ్గరికి, ఎంత కర్మ అనిపించిందంటే ఈ దరిద్రాన్ని. అది అంటే ఎందుకంటారంటే మా మాట ముద్దు మురిపం అనేటువంటిది భార్యాభర్తల మధ్యలో రహస్యంగా జరగవలసింది. అది ఇట్లా నువ్వు ప్రీ వెడ్డింగ్ అని చెప్పి తీసి పబ్లిక్ చేస్తున్నావు అంటే సిగ్గు శరం ఏదైనా ఉంటుందా వాళ్ళకి లైఫ్లో? ఎప్పుడున్నా అరే ఇది గవిక్కిన ఈ విషయం వరకు తెలిస్తే ఏమన్నా బాగోదేమో, సిగ్గుగా ఉంటుంది మనకైనా అని అనిపిస్తుందా? అంటే అన్నీ ఇడిచి కూర్చున్నారు కాదంటారమ్మా. అంటే ఏం లేదు, కొన్ని కొన్ని వ్యవస్థలు వచ్చి సనాతన ధర్మాన్ని సర్వనాశనం చేయటం వలన ఇవాళ వివాహం అనేటువంటి మూడు అక్షరాలు విడాకులు అనేటువంటి దానికి పూర్తిగా ప్రాశస్త్యంగా మారిపోయింది. వివాహం అనేటువంటిది చక్కగా వైదిక సాంప్రదాయంగా జరిగేటువంటి దానికన్నా విడాకుల సంఖ్య బాగా విపరీతంగా ఎక్కువైపోయింది. ఇటువంటివన్నీ ఉన్నప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళకి మోజు అనేటువంటిది ఉంటుందా? ఇష్టము ప్రేమ అనేటువంటిది ఉంటుందమ్మా? నేను అంటున్నానని కాదు, ఏది ఉంటుంది అక్కడ? తేడా తీర్చుకోవడం అంతే.
ఎస్.
అది ఉన్నప్పుడు ప్రేమ ఎందుకు ఉంటుంది? అయిపోయి. అటువంటివి రద్దు చేయాలని నేను కోరుకుంటా. ఈ అవి పని చేయాలి, ఇవి పని చేయాలి, ఇట్లా కాదు, ఈ పనికి మాలిన వెధవలందరూ కూడా గొళ్ళ మీద గోపురాల మీద వీళ్ళ మీద పడతారు కదా, ఇది కాదు కావాల్సింది. సనాతన సాంప్రదాయం. వాళ్ళకి సిగ్గు లేదు, వాళ్ళ కన్న తల్లిదండ్రులకి సిగ్గేమైందమ్మా? నీ ఎంగేజ్మెంట్ ఎలా జరిగింది, నీ తాంబూలాలు ఎలా జరిగింది, నీ వివాహం ఎలా జరిగింది, నీ పిల్లలకి నువ్వు ఎలా చేస్తున్నావు, ఇదేంటి పాడ మీద పడుకోబెడుతున్నట్టుగా ఉంది అదంతా. అది కూడా జరిగింది కదా, చూశారా?
ఏంటి గురుగారు?
పాడ మీద తీసుకురావడం పెళ్లి కొడుకుని, మీరు కొట్ట రీల్లో కొట్టండి వస్తుంది, పెళ్లి కొడుకుని పాడ మీద తీసుకొచ్చారు రీల్స్లో.
గురుగారు
ఇటువంటివన్నీ చేసి చక్కగా పదహారణాల. ఇప్పుడు కొంతమంది నీ స్త్రీలను చూస్తే అమ్మా ఎంత ఆనందం ఇస్తుందంటే, చక్కగా వాళ్ళు కట్టు బొట్టు చీర అవన్నీ ఉండి పదహా పదహారణాలు తెలుగమ్మ అంటారు చూశారండి. అలా ఎంతో చూడంగానే చేతులు నమస్కారం చేసేటువంటి ఉండేటువంటి స్త్రీని ఈ ఈ వెడ్డింగ్స్ అని అదని ఇదని రకరకాలుగా మార్చేసి వాళ్ళు మారిపోయి మొత్తం సనాతన ధర్మంలో అసలు సనాతనం అనేటువంటిది లేదు, ధర్మం అనేటువంటిది అసలు లేదు అనేటువంటి స్థితికి తీసుకొచ్చి దిగజార్చేటువంటి స్థితికి వచ్చేసింది. ఈ దిగజారిపోయిన తర్వాత రేపు ఉదయము ఇంకొక ఆరు ఏడు పది సంవత్సరాలు పోయిన తర్వాత అసలు మొత్తం అంతయు కూడా నచ్చిన వాడితో నచ్చినట్టుగా మేము ఉంటాం, మాకు పెళ్ళిళ్ళు వద్దు అని అంటే అన్న ఆశ్చర్యపోకర్లా.
అవును ఇప్పటికే.
ఇప్పటికే దిగజారుతున్నారు. అంటే నా నోటు నేను మాట్లాడకూడదు, నేను మాట్లాడటం మొదలు పెడితే నాకన్నా పచ్చిగా ఎవరు మాట్లాడలేరు, అంత పచ్చిగా మాట్లాడతారు ఇటువంటి వాటి మీద. కాకపోతే ఏంటంటే పది మంది పనికి మాలిన వెధవలు ఇటువంటి పని చేయొచ్చు, కొంతమంది సన్మార్గంలో ఉండే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బాధపడతారు, అరే గురుగారు ఎంత పచ్చిగా ఇట్లా మాట్లాడుతున్నారంట అని చెప్పి. అది దృష్టిలో ఉంచుకొని నా సంస్కారం నాకు ఉంది కాబట్టి నేను సంస్కారం తప్పి నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. కానీ ఇటువంటివి చూసినప్పుడు ఎవరి దాకా దానికి నాకు పిల్లవాడున్నాడు, ఇటువంటివన్నీ చూస్తే వాడికి కూడా ఆలోచన రాదమ్మా, నాన్న నేను కూడా అలా చేసుకుంటాను ఆలోచన రాదా? ఏంటండి ఎక్కడికి పోతుంది అంటే తాను చెడ్డ కోతి వనమంతా చేర్చింది అంటారు. ఇప్పుడు నా పిల్లవాడికి నా చిన్నప్పటి నుంచి వాడికి సంధ్యావందనం అంటే ఏంటి, ఆచమానం ఎలా చేయాలి, ఇవన్నీ ఎలా చేయాలి జాగ్రత్తగా నేర్పుకుంటూ వస్తే వాడి వాళ్ళు ఎక్కడున్నా ఎలా ఉన్నప్పటికీ కూడా వాడి తత్వం వాడు ఆచరించుకుంటూ వాడి ఇంట్లో వాడు సంధ్యావం చేసుకుంటూ వాడి దేవతార్చన చేసుకుంటూ కాలేజీకి వెళ్తున్నాడు, విభూతి పెట్టుకుంటూ బొట్టు పెట్టుకుంటూ వెళ్తున్నాడు, వస్తున్నాడు. అంటే నా పిల్లవాడు కొంతమంది ఉన్నారు ఇట్లా, వాళ్ళని కూడా అంటే వాళ్ళది కూడా తాతల పద్ధతి అంటారా, అనుకుందాం. తాతల పద్ధతి పురాతన కాలం అంటారా, లేదా ధర్మం అంటారా, అధర్మం అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ధర్మమే గురుగారు, అందులో అసలు
వాళ్ళు వీళ్ళు చేసేటువంటిది అధర్మమైన పని అంటారా, ధర్మమైన పని అంటారా? ఎదుటి వాళ్ళకి ఏం సూచిస్తున్నారు? వివా నా వివాహమే అనుకుందాం, నా తాంబూలాలకి మేము లేమండి, మా అమ్మగారు నాన్నగారు మా అత్తగారు మామగారు వాళ్ళు వెళ్ళారు, మాట్లాడుకున్నారు, చూసుకున్నారు, వాళ్ళు తాంబూలాలు తీసుకున్నారు. మరి అలా జరిగింది. ఇవాళ ఎందుకు జరగట్లా? ఆ అమ్మాయి అందంగా ఉంటుందో ఉండదో, అబ్బాయి అందంగా ఉంటాడో ఉండదో. అందం అంటే మొహంలో ఉండేదండి, అంటే రంగులో ఉండేది అందం అంటే?
కానీ మరీ అంత కష్టం గురుగారు ఈ జనరేషన్లో.
ఈ నే అంతగా నేను అనట్లేదమ్మా. అందం అనేటువంటిది మనిషికి సంబంధించిందా, మనస్సుకు సంబంధించిందా?
మనసుకే
సంబంధించింది. దాన్ని నువ్వు చూడు చేతనైతే. నాకు ఒక అందమైన అమ్మాయి నాకు భార్యగా రావాలనుకున్న దానికన్నా నీకు భార్యగా వచ్చిన అమ్మాయిని అందంగా నువ్వు ప్రేమించచ్చుగా. ఆ ఆ గుణం నీలో ఉండాలి కదా. ఆ గుణం నీలో లేనప్పుడు ఎవరైతే ఏంది ఇంకా?
మరి
ఆ తత్వానికి వాళ్ళు రోజు రోజుకి దిగిపోతూ రిలే లీవింగ్ అని చెప్పి ఒకే ఇంట్లో ఇద్దరు కలిసి ఉండటం, డేటింగ్ అని చెప్పి, ఇక మనము భావితరాలకి అయిపోయింది. ఇప్పటికే దాదాపుగా అన్ని రకాల భ్రష్టుత్వం చెందాలి, అంతవరకు భ్రష్టుత్వం చెందేసింది. పన్నెండేళ్ళు, పదమూడేళ్ళు, పద్నాలుగేళ్ళు, పదిహేనేళ్ళు లోపే వాళ్ళు అన్ని రకాలుగా ఇష్టం వచ్చినట్టు ఉంటున్నారు.
గురుగారు
భావితరాలకి మనం ఏం చూపిస్తున్నాం? దీనికి మార్పు చేర్పు అంటే ముందు ఆ తల్లిదండ్రులకు సిగ్గుండాలి.
మరి
ఇటువంటివి కనుక నువ్వు చేసేటట్టయితే నేను నీకు పెళ్లి చేయను అని చెప్పి వీళ్ళు గట్టిగా ఉండగలుగుతున్నారా? లేదండి స్టేటస్ ఏంటమ్మా స్టేటస్? ఇవాళ వాళ్ళిద్దరూ పెళ్ళికి ముందే బురదలో పొర్లి, పూలల్లో పొర్లి, అన్ని రకాలుగా పొర్లేసేసి ముందు పది మందికి కూడా వికారంగా, అంటే కొంతమంది చాలా ఆనందంగా అటువంటి అటువంటి వీడియోస్ వస్తే కోట్లలో వ్యూవర్షిప్ వస్తుంది మళ్ళీ బ్రహ్మాండంగా. అందులో తనివి తీరా చూస్తుంటారు. ఒకటే ఒకటే ఒకే మనిషి వంద సార్లు చూస్తాడు ఏముందో అని చెప్పి, మళ్ళీ ఏముంటుంది అందులో? చివరికి వాడు తిట్టుకుంటూ కామెంట్ చేస్తాడు మళ్ళీ, వెధవ చూడటం దేనికి నువ్వు అసలు? ఇటువంటి ముందు చూడటం మానేస్తే తీయటం మానేస్తారుగా.
మరి
తప్పు మనలో కూడా ఉందండి. అటువంటి వీడియోస్ చూడటం మానేయాలి. వీళ్ళు ఏమంటారు, గురుగారు మరి మీరు చూశారు కదండి అంటారు. నేను చూశాను కాబట్టి మాట్లాడగలుగుతున్నా, నేను చూశాను కాబట్టి ఆ దరిద్రాన్ని ఇక్కడికి వచ్చి నేను గట్టిగా మాట్లాడగలుగుతున్నా. నేను చూడలేదు అనుకో, నాకు సంబంధం ఏముంది, నాకు మాట్లాడాల్సిన అవసరం లేదు. చూసిన తర్వాత మన ధర్మం ఎటు పోతుంది, కాలగర్భంలో కలిసిపోతుంది. సనాతనం అనేటువంటిది ఏదీ లేకుండా కూకటి వేళ్ళతో సహా పీకి పక్కన పడేస్తున్నారు. ఇంకొక ఐదు ఆరు సంవత్సరాలు పోయిన తర్వాత జనరేషన్కి మనం ఏం చెప్తున్నాం? ఇక దేవుడు అనేటువంటిది లేదు, దయ్యం అనేటువంటిది లేదు, పెళ్ళి అనేటువంటిది లేదు. ముందు పెళ్లి కన్నా ముందు నాకు తెలిసి వచ్చేవి ఏంటంటే, ముందు అమ్మాయి వాళ్ళకి పిల్లలు పుడితే అప్పుడు మనం పెళ్లి చేద్దాం.
ఏమో అబ్బాయికి పిల్లలు పుట్టకపోతే అప్పుడు ఇంకో పెళ్లి చేయాలిగా, ముందే ప్రయత్నం చేద్దాం అనే స్థితికి దిగజారని ఆశ్చర్యపోకర్లా.
అమ్మో అంత వద్దులేండి గురుగారు.
ఇప్పటికి అంటే అమ్మ డేటింగ్ అంటే ఏంటి, లివింగ్ రిలేషన్ అంటే ఏంటి, నేను ఇంకా ఎప్పుడో ఆల్రెడీ మొదలైనవి అవన్నీ తప్పమ్మా. ఇప్పుడు దీనివలన బై ఇంకో విషయం గమనించండి,
మనం తప్పు అని చెప్పినా వినేవాళ్ళు ఎవరు గురుగారు?
చెప్తున్నానమ్మా. ఈ ఈ యొక్క దరిద్రంలో ఎక్కువగా మన హిందూ ధర్మంలోనే ఉంది కాదంటారా?
అవును
బయట వాళ్ళు ఎవరు ఇంత చండాలంగా చేయట్లా. మనకు ఉన్నటువంటి గొప్ప సంస్కారం తెలుసామా, ఎదుటివాడు ఏం చేస్తున్నా వేళ్ళెత్తి చూపించి అమ్మాలి బుద్ధులు తిరుగుతూ అంతకుమించి పదివేల రెట్లు మనం చేయటం. మనకున్న సంస్కారం ఏంటి అంటే మన ధర్మాన్ని చేతులారా కింద గుంట తీసి ఒక మళ్ళీ రెండు అడుగులు మూడు అడుగులు పైకి వస్తామని చెప్పి వంద అడుగులు గుంట తీసి ఆ వంద అడుగుల లోపల పూడ్చిపెట్టి దాని మీద సిమెంటు కంకర పోసేసి ఎక్కడ బయటకు వస్తుందో అని చెప్పి పూడ్చిపెట్టేసేసి, కానీ పరుధర్మం మీద మాత్రం నువ్వు ఇట్టా చేస్తున్నావు నిలబెట్టి చూపిస్తాం. మన యొక్క సంస్కృతి ఆ స్థితికి దిగజారిపోయిందమ్మా. కాబట్టి ఇది బాగు చేయడం అనేటువంటిది కష్టం.
మరే
ఎవడికి వాడికి బుద్ధి వచ్చి నేను తినేది అన్నం తింటున్నానా అశుద్ధం తింటున్నానా, ఇటువంటి పనులేంటి, నేను ఇలా చేశా, రేపొద్దు నా పిల్లవాడు ఏం చేస్తాడు, మా నాన్న వాళ్ళు ఈ పని చేయలేదు, నేను ఇటువంటి దరిద్ర పని చేస్తున్నా, రేపు నా తన్ నా పిల్లలు ఏం చేస్తారు, ఇంకా ఇంతకన్నా నీచమైన దిగ స్థితికి దిగజారుతారా అనేటువంటి విషయం వాళ్ళకి ఆలోచన రావాలమ్మ. వాళ్ళకి ఆలోచన రానంతసేపు కూడా వాళ్ళకు కూడా కాదు, తల్లిదండ్రులు చెప్పాలి గట్టిగా, ఇది కరెక్ట్ కాదు, ఇది సమంజసం కాదు, తప్పు అని చెప్పి.
రైట్, ఎస్, ఖండించాలి
అంటే కుటుంబ శ్రేయస్సు కోసం వ్యక్తిని వదిలేయాలమ్మా. అంటే నీ కొడుకు నీవు నువ్వు చెప్పింది కాకుండా ధర్మాన్ని తప్పి చరిస్తున్నాడు, దానివలన కుటుంబం వంశం నాశనం అవుతుందంటే వదిలేయమని చెప్పి చెప్పింది శాస్త్రం. ఆ పని చేయగలుగుతున్నావా? ధృతరాష్ట్రుడు చేసిన పదే అదేనమ్మా మనకి ఇప్పుడు జరుగుతుంది.
మరే
గుడ్డి ప్రేమ, ఎంత ప్రేమ అంటే పిల్లలు వాళ్ళు సర్వనాశనానికి మూల మూలం అయ్యారని తెలుసు, అన్ని రకాలుగా ఉభయ భ్రష్టత్వం చెందిస్తున్నారని తెలుసు, తెలిసి కూడా ఆ ప్రేమతో పిల్లల్ని ఏమనలేక చేరదీశారు. చివరికి అంత సర్వ ఉభయ రాష్ట్ర ఉభయ వంశాలు సర్వనాశనం అయ్యాయి కదా, అలా చేసుకుంటున్నారు వీళ్ళంతా.
ఎస్,
ఇప్పుడు నేను దీని గురించి ఎన్ని చెప్పినా ఎవరు వినరు. కాకపోతే ఎక్కడో చిన్న ఆశ, ఇంత గట్టిగా అరిచారు, బుద్ధిందా సిగ్గుందా, కడుపుకు అన్నం తింటున్నారు, ఏం తింటున్నారు, ఎన్ని నడుస్తున్నారంటే ఎక్కడో ఒక మిస్టేక్ జరుగుతుందని ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళు అయినా అర్థం చేసుకొని మారే ప్రయత్నం చేయగలిగితే తరువాత తరం వాళ్ళకి వివాహం అంటే కేవలం కూడా ఇద్దరు మనుషులు పడుకొని కోరిక తీర్చుకోవడం కాదు, అది కుటుంబం అనేటువంటి వంశవృద్ధికి మూల కారణమే వివాహ వ్యవస్థ అనేటువంటిది అర్థం కావాలని నా వేదన.
రైట్. చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.